అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, పాలన మారింది, యంత్రాంగం కూడా కాస్త వేగం పెంచింది. ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని తీర్చేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శక్తి యుక్తులను ఒడ్డుతుంది. అనేక రకాలైన రివ్యూలు జరగడం, గత ప్రభుత్వంలో చేసిన తప్పులను బయటికి తీయడం, వాటిని సరిచేసేందుకు ప్రయత్నాలు చేయడం స్వాగతించాల్సిందే. అయితే ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి అనేక సమస్యలు వెంటాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. గత ప్రభుత్వం చేశాం, చూశాం, నీళ్ళిచ్చామంటూ మోసం చేయడంతో ప్రజలు కిలరిగి వాత పెట్టినట్టుగా గుర్తించవచ్చు. ఇక ఈ ప్రభుత్వం ఇప్పటివరకు వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించిన దానిపైన చర్చ చేయకపోవడం ఆలోచించాల్సిన విషయం. ఆ ప్రాజెక్టుని ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎప్పుడు నీళ్ళు ఇస్తారని రైతన్నలు ఎదురు చూస్తున్న వైనం కనిపిస్తుంది. ఇక మార్కాపురం కేంద్రంగా జిల్లా కూడా అలాంటిదే. వీటన్నిటికీ మించి రాష్ట్రంలో అనేక నియోజకవర్గాలు, 170 నియోజకవర్గాలు అంటే వాటిలో అనేక నియోజకవర్గాల్లో ఏదో రకమైన ఆధారం, ముఖ్యంగా నిరుద్యోగులకు కావచ్చు, ప్రజలకి పని చేసుకునేందుకు ఫ్యాక్టరీలు కావాలి, రకరకాలైన కేంద్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే తెలుగు ప్రొఫెషనల్ వింగ్ అనే ఒక టీం రాష్ట్రం మొత్తం పర్యటించి కొన్ని నియోజకవర్గాల్లో ఎటువంటి పరిశ్రమ లేకపోవడం, అక్కడి ప్రజలు కూడా పరిశ్రమ ఉంటే కాస్త ఉపాధి దొరుకుతుందనే ఆలోచనతో ఉండడం గుర్తించారు. అనేక రకాలైన డేటాలు సేకరించిన తర్వాత ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం ఇక్కడ ఒక కేంద్రం అంటే ఒక పరిశ్రమ కూడా లేకపోవడం, ప్రభుత్వ భూమి బాగా అందుబాటులో ఉండడం, ముఖ్యంగా నియోజకవర్గంలోని పుల్లలచెరువు మండలంలోని అటవీ భూములు ఎక్కువగా ఉండడం, ఫ్యాక్టరీకి అనుకూలమైన వాతావరణం ఉండడం గమనించాల్సిన విషయం. ఈ తెలుగు ప్రొఫెషనల్ వింగ్ అనేది ఏదైతుందో ఇక్కడ మొత్తం పర్యటించి ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించారు. ఈ ప్రాంతంలో ఇసుక త్రిపురవరం కావచ్చు, ముటుకుల కావచ్చు, ఇలాంటి గ్రామాల సమీపంలో ఉండే అటవీ భూముల్లో ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తే బాగుంటుంది, చాలామంది ఉపాధి అవకాశం, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి భావిస్తున్నారు. ఆ విధంగా వారు ఒక నివేదికను కూడా తయారు చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఒక ఫ్యాక్టరీ, ఏదైనా మంచి ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కూడా ఈ ప్రాంత ప్రజలు ఆకాంక్షిస్తున్నారు, కోరుకుంటున్నారు. అంతేకాదు, గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నూతన రాజధానిగా ఏది చేయాలనే విషయం వచ్చినప్పుడు దొనకొండ అనే దానిపైన కాస్త ఫోకస్ జరిగింది. దొనకొండ కేంద్రంగా చుట్టుపక్కల వందల ఎకరాలు, ఇంకా చెప్పాలంటే వేల ఎకరాల్లో అటవీ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ భూముల్లో ఫ్యాక్టరీస్, పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఈ ప్రాంత ప్రజానికానికి బాగుంటుందనేది కూడా ప్రజల యొక్క అభీష్టం. రాజధాని ఎలానూ రాదు, అమరావతికే రాజధాని కేంద్రం అయింది కాబట్టి దొనకొండను పారిశ్రామిక హబ్గా చేయాలనేది ఇక్కడ ప్రజల యొక్క ప్రగాఢమైన వాంఛ. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క ఆకాంక్షలను గుర్తించి ఎక్కడైతే నియోజకవర్గాల్లో ఇప్పటివరకు పరిశ్రమ లేదో అలాంటి నియోజకవర్గాలను గుర్తించి ఖచ్చితంగా ఒక పరిశ్రమను ఆ నియోజకవర్గంలో ఉండే విధంగా, అంటే 170 నియోజకవర్గాల్లో ఉన్న వాటిని కాదని మిగతా వాటిల్లో ఏదో ఒక రకమైన పరిశ్రమను ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రజల అభిష్టాన్ని గుర్తెరిగి పాలన చేస్తే ప్రజల యొక్క ఆశీస్సులు మళ్ళీ మళ్ళీ ఉంటాయని కూడా ప్రజలు పేర్కొంటున్నారు. ముఖ్యంగా చాలామంది యువ పారిశ్రామికవేత్తలు ప్రభుత్వ ప్రోత్సాహాలు, ప్రభుత్వ సబ్సిడీలు ఇస్తే పరిశ్రమలు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తెరిగి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్టార్టప్ కంపెనీలు పెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రంలో చిన్న చిన్న పరిశ్రమల్ని నియోజకవర్గానికి 1-2 పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆ ప్రాంత నిరుద్యోగులకు బాసటగా నిలుస్తారని చెప్పేసి ఆశిద్దాం. అలా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం పరిశ్రమల నిర్వహణపై, పరిశ్రమల ఏర్పాట్లపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూద్దాం. Thank you for watching Agni Analysis.